నీళ్ల అవసరం నేను అడగడుతున్నా జగన్మోహన్ రెడ్డికి నీటి విలువ తెలుసా తమ్ముడు అడుగుతున్నా ప్రాజెక్టు గురించి తెలుసా నేను అడుగుతున్నా ఎప్పుడున్నా తెలు నేను అడగతున్నా శ్రీశైలం ఎక్కడుందో ఈయన తెలుసా అడుగుతున్నా రంగమోద రాజధాని పంట ఎక్కడుందో ఈ తెలుసా నీళ్ళ అవసరం నేను అడగడుతున్నా జగన్మోహన్ రెడ్డికి నీతి విలువ తెలుసా తమ్ముడు అడుగుతున్నా ప్రాజెక్టు గురించి తెలుసా నేను అడుగుతున్నా ఎప్పుడున్న తెలుసా రాజధాని పంట ఎక్కడుందో తెలుసా అడుగుతున్నా نیڑھا